ఇరవై ఒకటవ అధ్యాయము కార్తీక పురాణానికి స్వాగతం. ఇరవై అధ్యాయంలో పురంజయుని వృత్తాంతం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇరవై ఒకటవ యుద్ధంలో పురంజయుని ఓటమి గురించి తెలుసుకుందాం. నిరంతర ప్రసారాల కోసం పూర్తి ముప్పై అధ్యాయాల కోసం మౌని ఎస్ నైన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇరవై ఒకటవ అధ్యాయం ప్రారంభం. యుద్ధంలో పురంజయుని ఓటమి. యుద్ధరంగంలో దూకిన పురంజయుడికి కాంబోజాది రాజులకు భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో రథికుడు రథకునితో, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ ఖడ్గ గద బాణ పరశుపు మొదలగు ఆయుధాలు ధరించి ఒకరిని మరొకరు ఢీకొంటూ హుంకరించుకుంటూ సింహనాదాలు చేస్తూ భేరిదుందుబులు వాయించుకుంటూ శంఖాలను పూరించుకుంటూ ఉభయ సైన్యాలు విజయం కొరకు పోరాడుతున్నాయి. ఆ రణభూమి అందు ఎటు చూసినా తెగిన మొండాలు, తలలు, చేతులు, హాహాకారాలతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు. ఆ మహాయుద్ధంలో వీరత్వం చూపి చనిపోయిన ప్రాణులని తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చారు. అతి భయంకరమైన ఆ యుద్ధం సూర్యాస్తమయం వరకు కూడా జరిగింది. కాంబోజాది రాజులు సైన్యము మూడు అక్షాహునులు ఉన్న పురంజయుని సైన్యంను అతి సాహసంతో పట్టుదలతో ఎదిరించింది. పెద్ద సైన్యం ఉన్నా కూడా పురంజయునికి అపజయమే కలిగింది. ఓటమిని ఎదుర్కోక తప్పలేదు. ఆనాటి యుద్ధం ముగిసింది. మెల్లగా చీకటి ఆవరిస్తున్న సమయంలో శత్రువులను తప్పించుకొని రహస్య మార్గం గుండా రాజభవనానికి వచ్చాడు పురంజయుడు. శత్రురాజులు యుద్ధభూమికి కొద్ది దూరంలో డేరాలు వేసుకొని ఉన్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖిస్తూ ఉన్నాడు. రాజపురోహితుడు తమ రాజుకు వచ్చిన ఆపద తెలుసుకొని పురంజయుని వద్దకు రాగా రాజపురోహితుని చూసి మర్యాదగా నమస్కరించి ఆసనం చూపించారు పురంజయుడు. ఆసీనుడైన బ్రాహ్మణుడు రాజుతో, రాజా, విచారించి లాభం లేదు. అధర్మ ప్రవర్తన వల్ల అపజయం పొంది బాధపడుతున్నావు. కర్మ ఫలితం అనుభవించక తప్పదు. ఎవరైనా సరే దుర్మార్గాలు చేసినప్పుడు దాని ఫలితాన్ని తప్పక అనుభవించాల్సిందే. జయాపజయాలు దైవాధీనములని తెలుసుకోండి. ఓ రాజా, నీవు చింతతో కుంగిపోవద్దు. శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యం నీవు తిరిగి పొందాలన్న సంకల్పం నీకు ఉంటే నా మాట విని దైవకార్యం నిర్వహించు. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. కావున స్నాన జపాది నిత్యకర్మలు చేసి దేవాలయానికి వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధన చేసి భక్తితో ఆడుతూ పాడుతూ భగవన్నామ స్మరణ చేయుము, జాగారణ చేయుము. ఈ విధంగా శ్రీమన్నారాయణ్ణి సేవించడం వల్ల శ్రీహరి మిక్కిలి సంతోషించి నీ శత్రువులను చంపడానికి నీకు తగిన శక్తిని యుక్తిని ఆయనే ప్రసాదిస్తారు. కనుక రేపు ఆ విధంగా చేసి శత్రుమూకలను చెండాడి నీ రాజ్యాన్ని నీవు తిరిగి కాపాడుకో. లేయి, ఈ శ్రీహరిని మదిలో తలచి నేను చెప్పినట్లు చేయండి అని హితోపదేశం చేశాడు ఆ పురోహితుడు.
అపవిత్రః పవిత్ర వా నానా అవస్థాన్ గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాం బాస్తురుచితః. అని పుండరీకాక్షుడైన ఆ శ్రీహరిని నీ మదిలో నిలుపుకొనుము. ఎటువంటి అపవిత్రమైన మనసునైనా పవిత్రం చేయగల ఆ భగవన్నామాన్ని స్మరించినంతనే మోక్షం పుణ్యం కలుగుతుంది. కావున ఇప్పుడే నీ సంకల్పాన్ని సద్బుద్ధిని ప్రసాదించమని ఆ శ్రీహరిని వేడుకొనుము అని ఉపదేశించారు ఆ పురోహితుడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన విధంగానే చేయడానికి తన సంకల్పాన్ని చెప్పుకుంటాడు పురంజయుడు. కార్తీక మాసంలో ఏ చిన్నపాటి కార్యం చేసినా అత్యద్భుతమైన ఫలితాలనిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసిన, నిమ్మకాయ దీపం పెట్టినా, లేదు నారికేల దీపం వెలిగించిన, ఉసిరికాయ దీపం వెలిగించిన అత్యంత పుణ్యం కలుగుతుంది. చేసిన పాపాలన్నీ తొలగి అదృష్టం కలిసి వస్తుంది. తాము చేసిన పాపాలు పూర్వజన్మలోవి ఈ జన్మలోవి నశిస్తాయి. తమ ఏడు వంశ తరాలు తరించిపోతాయి. వారు నరకంలో నుండి స్వర్గానికి వెళ్తారు. అంతేకాదు వంశాభివృద్ధి జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున వెలిగించే జ్వాలా తోరణంను దాటిన వారికి రౌరవాది నరకంలో ప్రవేశ ద్వారాన్ని చూడవలసిన అవసరం ఉండదు. చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. ఎక్కువ పాపాలు చేసిన వారు రౌరవాది నరకాలకు నరకయాతన పడేందుకు బయలుదేరే ముందు ఈ జ్వాలా తోరణాన్ని యమలోకంలో దాటవలసి ఉంటుంది. అదే జ్వాలా తోరణాన్ని కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో ఏర్పాటు చేస్తారు. అమ్మవారి పల్లకితో పాటి ఏ మానవుడైతే ఆ పల్లకి ద్వారా ఆ జ్వాలా తోరణాన్ని మూడుసార్లు దాటుతారో వారి వంశం తరించిపోతుంది, పాపాలు నాశనమవుతాయి, కష్టాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు తప్పక తీరుతాయి. ఇంతటి మహద్భాగ్యమైన కార్తీక మాసంలో దీపారాధన విశేష పుణ్యాన్ని కలిగిస్తుంది. మన సంకల్పం చెప్పుకొని దైవనామాన్ని స్మరిస్తూ కార్తీక స్నానం ఆచరించి దేవునికి పూజ చేసి ఉపవాసం చేసి జాగరణ చేసి కార్తీక పురాణం పఠించిన, విన్న, చెప్పిన, వినేలా చేసిన, వనభోజనాలు పెట్టించిన, వ్రతం ఆచరించిన అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దరిద్రం తొలగి అష్టైశ్వర్యాలు అష్టసిద్ధులు కలుగుతాయి. మోక్ష మార్గాన్ని సుగమం చేసేదే ఈ కార్తీక మాసం. ఇప్పుడు క్షీరాబ్ది శయన వ్రతకథను తెలుసుకుందాము. ఈ క్షీరాబ్ది శయన వ్రతకథను బ్రహ్మదేవుడు చెప్తున్నాడు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పాలసముద్రంలో శేషతల్పంపై యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలను స్తుతిస్తూ తన వెంట రాగా బృందావనముకు తిరిగి వచ్చెను.
ఆ విధంగా బృందావనంకు వచ్చిన ఆ నారాయణుని, లక్ష్మీదేవిని, తులసిని భక్తితో బ్రహ్మాది దేవతలందరూ పూజిస్తారు. తులసివనంలో వశిష్ఠాది మహామునులకు పూజింపబడిన శ్రీ మహావిష్ణువు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. అదేమనగా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసివనంలో ఉన్న నన్ను పూజించిన సర్వపాపాల నుండి విముక్తుడై నా సాయుధ్యమును పొందునని ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఈ క్షీరాబ్దిశయన వ్రతకథ వింటారో వారి అత్యంత పుణ్యప్రదమైన జీవనాన్ని కొనసాగిస్తారు. దేవతలు గాని, యక్షులు గాని, నారదాది మునీంద్రులు గాని ఎవరైనాను బృందావనముకు వచ్చి పాపనాశకుడైన విష్ణువును పూజిస్తారు. ధర్మభ్రష్టుడు గాని, శూద్రుడు గాని, మహాపాతకాలు ఉపపాతకాలు చేసిన వాడు గాని ఈ ద్వాదశి నాడు విష్ణువును పూజిస్తే అతని పాపాలు అగ్నిలో పడిన ఒత్తి వలె నశించిపోతాయి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసివనంలో ఉన్న శ్రీహరిని పూజించని వాడు పూర్వపుణ్యములను నశించిపోవడమే కాకుండా రౌరవాది నరకాలను పొందుతాడు. బృందావనంలో ఉన్న నారాయణ్ణి పూజిస్తే స్త్రీలు, శూద్రులు కూడా స్వర్గానికి పోవుచుండగా బ్రహ్మణాది జాతుల మాట వేరే చెప్పాలా? వారు పొందే ఫలం ఇంత అంత అని చెప్పలేము. బృందావనము గొప్ప మహిమ కలిగింది. విష్ణువుకు ప్రీతిపాత్రమైన గ్రహించి దేవతలు, గంధర్వులు, ఋషులు బృందావనంలో ఉన్న విష్ణువును శ్రద్ధగా పూజించారు. ద్వాదశి నాడు తులసి సమేతుడైన విష్ణువును పూజింపనివాడు మహాపాపి అయి చండాలుడై కోటి జన్మలెత్తుతాడట. బ్రహ్మహత్య, సురాపానము, గురుభార్య సంగమము, బంగారం దొంగలించడము ఇలాంటి మహాపాతకాలు గాని ఉపపాతకాలు గాని ద్వాదశి నాడు లక్ష్మీనారాయణ్ణి పూజిస్తే అగ్నిలో పడిన దూదిలాగా భస్మమవుతాయని చెప్పాము కదా. అందుచేత బృందావనంలో ఉన్న విష్ణుదేవుని అందరూ తప్పక పూజించండి. సాధకుడైన పురుషుడు నిర్మలమైన మనస్సు కలవాడై వేదమంత్రముల చేత అనగా పురుష సూక్త మంత్రముల చేత విష్ణుదేవుని పూజించాలి. మొదట పంచామృతములతోనూ తర్వాత తరువాత శుద్ధోదకములతో అభిషేకించి ఆపై సువర్ణ వస్త్రాలు సమర్పించి పూలతో పూజించి ధూపదీపాలు, నైవేద్యము, తాంబూలము, నీరాజన మంత్రపుష్పాలు, ప్రదక్షిణ నమస్కారాలు యథావిధంగా చేస్తే అతడు సర్వపాపాల నుండి విముక్తుడవుతాడు. స్వామికి పూజ చేయి చోట ముందుగా గోమయంతో అలికి పంచవర్ణాల ముగ్గు పెట్టి వేదికను అలంకరించి పద్మము, శంఖము, చక్రము, శార్ఙ్గము, గద, గోపాదములు, వత్సపాదములు ఆ వేదిక మీద చిత్రించి తరువాత తులసీధాత్రి సహితుడైన లక్ష్మీనారాయణ్ణి వేదికపై ఉంచి పూజించాలి. ఆ విధంగా పూజించిన వాడు ఎలాంటి కలతలు లేకుండా నిర్మలమైన మనస్సుతో జీవిస్తాడు. పుణ్యం కోరుకునేవారు తులసి వ్రత మహత్యం వినవాలెను. విష్ణు సాయుధ్యం పొందాలనుకున్న వారు బ్రాహ్మణులతో కలిసి తులసి మహత్యం వినవలెను. విష్ణుప్రీతిగా ద్వాదశి నాడు తులసి కథను విన్నవారికి పునర్జన్మ ఉండదు. పూజా సమయంలో నైవేద్యంగా కొబ్బరికాయలు, బెల్లము, ఖర్జూర ఫలాలు, అరటిపళ్ళు, చెరుకు ముక్కలు సమర్పించాలి. ఆ విధంగా నైవేద్యం సమర్పించి స్వామి ప్రసాదంను స్వీకరించి బ్రాహ్మణులను పూజించి దక్షిణ తాంబూలాలిచ్చి సంతోషపరచవలెను. ఇలా పూజించిన వాడు కోటి జన్మలలో చేసిన పాపాలను నశించి ఈ లోకంలో సర్వభోగభాగ్యాలను అనుభవించి చివరికి మోక్షం పొందును.
కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావనంలో శ్రీ లక్ష్మీనారాయణ సన్నిధి యందు దీపదానం చేయాలి. ఒక్క దీపం వెలిగించినచో ఉపపాతకాలు పోతాయి. పది దీపాలు వెలిగిస్తే మహాపాతకాలు పోతాయి. నూరు దీపాలు వెలిగిస్తే శివ సాయుధ్యం కలుగుతుంది. ఆపై ఎన్ని దీపాలు వెలిగిస్తారో వారి ఫలం ఇంత అని చెప్పలేము. ఇంద్రాది దేవతలందరూ బృందావనంలో దీపదానం చేసినందువల్లనే ఆయా పదవులు పొందగలిగారు. బ్రహ్మ కూడా దీపదానం వల్లనే విష్ణులోకం నందే ఉంటూ తన సృష్టి కార్యక్రమంను కొనసాగిస్తున్నాడు. అందుచేత ఈ రోజున విష్ణు సన్నిధిలో దీపదానం చేసిన వారు వైకుంఠం చేరి భోగభాగ్యాలు అనుభవిస్తారు. చివరికి విష్ణుదేవునిలో ఐక్యమవుతారు. బృందావనంలో ఉన్న దీపాలను కేవలం చూసిన వారికి కూడా ప్రజ్ఞ, ఆయుర్దాయము, బలము, ధైర్యము, అఖండ ఐశ్వర్యాలు, పూర్వజన్మ జ్ఞానము, చివరికి మోక్షం కూడా లభిస్తుంది. చూస్తేనే ఇంతటి పుణ్యం గల ఈ దీపాలను వెలిగిస్తే ఇంకెంతటి పుణ్యమో చూడండి. అటువంటి ఈ క్షీరాబ్ది శయన ద్వాదశి రోజున దీపాలు చే చూసినా లేదా ఈ కథ విన్నా, దీపాలు వెలిగించినా, దీపాలను దానం చేసినా కూడా ఎంతటి పుణ్యమో కదా. బృందావనంలో దీపం పెట్టుటకు ఆవు నెయ్యి ఉత్తమం, నువ్వుల నూనె మధ్యమం, ఇతరులైన అడవి నూనెలు అధమాధములు. ఆవు నెయ్యితో దీపంతో జ్ఞానము, మోక్షప్రాప్తి కలుగుతాయి. నువ్వుల నూనె వాడితే సంపదలు, కీర్తి వృద్ధి చెందుతాయి. అడవి నూనెలు వాడిన కోరికలు తీరును. ఆవు నూనె, అవిసె నూనె ఉపయోగించితే శత్రువులు నశిస్తారు. ఆముదంతో దీపం పెడితే సంపదలు, ఆయుర్దాయము నశిస్తుంది. ఇప్ప నూనెతో దీపం వెలిగిస్తే ఇహభోగాలు కలుగుతాయి. గేదె నేతితో దీపం పెడితే పూర్వపుణ్యం నశిస్తుంది. అందులో కొంచెం ఆవు నేతిని కూడా కలిపితే దోషం లేదు. ఏకవత్తితో దీపం పెట్టినవాడు సర్వపాపాల నుండి విముక్తుడై తేజవంతుడు, బుద్ధివంతుడు అవుతాడు. నాలుగు ఒత్తులతో దీపం పెట్టినవాడు రాజు అవుతాడు. పది దీపాలు పెట్టినవాడు చక్రవర్తి అవుతాడు. యాభై దీపాలు పెట్టిన వారు దేవతలలో ఒకరుగా మిగిలిపోతారు. నూరు దీపాలు పెట్టినవాడు విష్ణు సాన్నిధ్యం పొందుతారు. వెయ్యి ఒత్తులతో వెయ్యి దీపాలు పెట్టినవాడు సాక్షాత్తు విష్ణుమూర్తి అవుతారు. ఈ ఫలం బృందావనంలో శ్రీహరి సన్నిధిలో అయితే రెట్టింపు అవుతుంది. గంగానది తీరాన అయితే మూడింతలు అవుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడైతే నాలుగింతలు అవుతుంది. అదే శివ సాన్నిధ్యమున, విష్ణువాలయమున, కాశీలో అయితే ఎన్నో రేట్ల ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీ లక్ష్మీనారాయణని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఉత్తమగతులు కలుగుతాయి. బృందావనంలో వేదిక మీద లక్ష్మీనారాయణ ప్రతిమను, పూలతో అలంకరించిన పీఠము, దీప సమాహమును అలంకరించబడిన మండపాన్ని చూసి ఆనందించిన మనుష్యుడు ఎవరైనా కానీ వారి సర్వ పాపాలు తొలగి విముక్తుడవుతాడు. కల్పోక్త విధానముగా పాపహరమైన ఈ క్షీరాబ్ది శయనాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఈ వ్రతమును తులసి బృందావనంలో చదివిన వారు, విన్నవారు, చూసిన వారు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొంది పరమున విష్ణులోకాన్ని చేరుతారు. క్షీరాబ్ది శయన వ్రతకల్పం సంపూర్ణం.